ఇవి ఈ గుంజలు సరిపోతాయి. మళ్ళా ఈడున్నది, మళ్ళా ఆడ కొన్ని ఉన్నాయి, అవి కూడా తెస్తా. గడ్డపార తీసుకొని అయితే వచ్చేసిన. ఇక గుంతలు అయితే కొట్టేసి గుంజలు వాతాలి. ఇక ఈడున్నాయి, ఆడున్నాయి. గుంజలు వాతేసి ఎట్లయితే అట్లా చేసేద్దాం. కానీ ఉన్నా చూడు వీడియో తీసుకోవడానికి ఎవరు ఉంటారని ఎవ్వరు ఉండరు. మనకు సక్సెస్ ఉంటే మనం 10 రూపాయలు ఖర్చు పెట్టుకుంటేనే అందరు ఉంటారు మన దగ్గర. టైం అయితే 2:30 అవుతున్నది. 4, 4:30 దాకా, 4 గంటల దాకా ఉందాం. అయినా కాడికి చేసుకొని సప్పుడాకి వెళ్ళిపోదాం. ఇక గుంత అయింది గాయ్స్. ఎంత చేసిన అంటే కరెక్ట్ ఫీట్ దాకా, ఫీట్ దాకా ఉంటుంది లోతు. సేమ్ దీనంత అక్కడ కూడా దిద్దాం. ఇక రెండో గుంత కూడా ఎక్కువ అయిపోయింది గాయ్స్. ఫీటు, అదొక ఫీటు అయిపోయింది. ఈ రెండు గుంజలు లేవల్ పెట్టేస్తామంటే మధ్యలో ఒక బెండ్ వేయాలి. చూపిస్తే ఎట్లయితుంది. కానీ ఇది ఎక్కువైంది. ఇగో ఇది కట్ చేయాలి, ఇది కట్ చేయాలి. రెండు గుంజలు అయితే కంప్లీట్ చేసేసిన, పాతేసిన. చాలా ఇట్లా అయిపోయింది. ఇగో యు ఆకారం. నా వేటుకు మోస్తుందా లేదా చూద్దాం. వెయిట్ అయితే మోస్తున్నది చాలిగా. ఇట్లా అయింది షెడ్ అయితే. ఇవన్నీ గుంజాలు తీసేసిన. తీసేసేది కావాల్సిన వస్తువులు ఉన్నాయి, కొన్ని తెచ్చుకోవాలి. అది కంప్లీట్ చేసినాం అనుకో బాగుంటుంది. ఒక్కనున్న ఇబ్బంది అవుతుంది అంతా. టైం అయితే 4 అవుతున్నది, గంట ఇదంతా సెట్ చేసిన. ఇట్లా అయింది. పట్టీలు కొట్టాలి, అయిపోతుంది. ఇంకా మస్తు పని ఉన్నది, చిల్లర పని చేసుకుంటా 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 వెళ్ళిపోదాం. ఇట్లా అయింది.
కాకరకాయలు.
ఈ బద్దలు అయితే తీసుకోవాలి, షెడ్ అయితే కొట్టాలి. షెడ్ కాడ పోయి మళ్ళా రోజులు అయ్యి 4-5 రోజులు అయ్యి షెడ్ పోక. ఇక్కడ రాక నాకు 2 రోజులు అయితే అవుతున్నది రాక. ఈ కట్టెలు తెచ్చేసుకుందాం. ఇంత మూలలో ఒక సుత్త తెచ్చేసాం అనుకో, టక టక కొట్టేయచ్చు. ఇంకో దానిలో పోయి కట్టెలు కూడా చూస్తా ఉన్నాయి అనుకో, కొట్టేసినాక చూపిస్తే ఎట్లా అవుతుందో. టైం అయితే 1 అవుతున్నది. ఇట్లా అయిపోయింది. ఇట్లా చేసిన, బద్దలు కొట్టేసిన. ఇట్లా మళ్ళీ ఇలా కట్టాలి లైన్గా, మంచిగా ఇట్లా లెవెల్ ఒకటే మాదిరిగా ఇట్లా కట్టాలి అన్నిటికీ. ఈ పక్క కూడా ఎలా ఉన్నదో ఆ పక్క కూడా కొట్టేసాం అనుకో, గడ్డేసేసి ఉంటుంది. ఇంకా కొన్ని కట్టెలు తెచ్చిన, మన ఇంత అట్లా పని అయితే చేయలేము. కొద్ది కొద్దిగా వేరే వాళ్ళు తడుకొచ్చిన ఇవి బద్దలు ఇగో ఇట్లా కట్టేసిన, ఇవి కొట్టేయాలి. ఇంకా ఇది ఊగుతున్నది, దీన్ని కూడా మంచి సెట్ చేసిన.
అట్లా అన్నమాట. ఇగో పొద్దుగాల లేవగానే కట్టెలు తీసుకొని వచ్చిన, కట్టెలు తక్కువ పడ్డాయి మళ్ళీ బద్దలు. ఒకరోజు లేదా పొద్దు పొద్దున వచ్చేసి సెలవు ఉన్నప్పుడు పని చేసేసుకోవాలి, బద్దలు కొట్టాలి. అది కొన్ని తక్కువ పడ్డాయి, ఎన్ని తక్కువ పడ్డాయో చూపిస్తా వీడియోలో. ఇగో ఇంత దాకా అయితే అయింది. ఇక్కడ, అక్కడ, ఈ నుంచి ఇక కింద దాకా బద్దలు కొట్టాలి, వెనక సైడ్ కొట్టాలి. కొట్టేసి దీనికి ఒక డోర్ చేయాలి. ఒక డోర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఏవి పోకుండా చేద్దాం. ఎట్లెట్లయితుందో చూసుకుంటూ వెళ్ళిపోదాం. పత్తి అయితే వలుగుతుంది గాయస్, ఇగో చాలా బాగుంది పత్తి. 8:20 అవుతుంది టైం అయితే. గేట్ కంచి లెమన్ టీ తాగేసి అక్కడ ఇక్కడ తిరిగి వచ్చేసిన. ఇది ఎప్పుడు ముగిద్దామంటే కూడా వీలు కాకొస్తలేదు, సగం సగం అవుతున్నది. ఇది ఎప్పుడు ముగుతుంది ఇది ఇంకా. వీడికేంచి ఈ పక్క మొత్తం కొట్టేసిన. కొత్త ఈడ గ్యాప్, ఈడ ఒకటి గ్యాప్ ఉంది, ఈడ కొట్టేయాలి. చేస్తాం ఇక అయిన కాడికి 90% అయితే అవుతుంది నేను అనుకున్నట్ల. ఇది కంప్లీట్ చేసేసినాం అనుకో, అయిపోయాయి మనకు. యాక్సమ్ ఫ్రేమ్ తీసుకొచ్చిన, ఎందుకంటే కటింగ్ చేయాలి, ఆడ ఈడ ఎక్స్ట్రా ఉన్నాయి. ఇట్లా ఇసుంటి ఎక్స్ట్రా వచ్చినాయి అన్ని, ఇసుంటి మొత్తం కట్ చేయాలి ఈ ఫ్రేములు. Yes, complete. ఇక్కడ ఉన్న అన్ని ఇగో ఇవన్నీ కోసేసిన గాయస్. ఇప్పుడు ఇగో ఇదొకటి, ఇదొకటి, ఇవన్నీ లెవెల్ కోసేసిన. ఇక్కడ బద్దలు కొట్టాలి మళ్ళీ. అయినా కాడికి చేస్తాం మన పని ఇక. ఏ వేస్ట్ పడిపోయిన ముక్కలు కూడా ఇట్లా పని చేస్తాయి గాయస్. ఇట్లా కొట్టాలి ఇగో. ఇట్లా పెట్టాలి, ఇట్లా కొట్టేసేయాలి అంతే, బాగుంటుంది నీట్గా. ఇప్పుడైతే నేను ఎంత పని చేసినా చూపిస్తా. ఇవన్నీ ఇక్కడ కొట్టేసిన, ఇవంతా ఇదంతా కొట్టేసిన. ఇంకా ఆడేడు ఉన్నాయి గ్యాపులు, ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఆడేడు అయిపోతుంది. మిగిలిన తుకడలతో ఇట్లా కొట్టేయచ్చు. ఈ కొనలు కూడా కోసేయాలి ఇప్పుడు. ఎంట పక్కకి అయితే మొత్తం కొట్టేసిన. ఎలా అనిపించిందో చూడండి, ఎలా ఉన్నదో. ఎలా అనిపిస్తుంది గాయస్, ఇట్లున్నది. ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇవి గ్యాపులు ఉన్నాయా, ఈ గ్యాప్లలో మళ్ళీ కొడతా తెచ్చి. ఇట్లున్నాయి గ్యాపులు, ఈ గ్యాపులన్నీ కవర్ చేద్దాం. ఆడగొట్లు మర్చిపోయినా మూల.
ఇదేరిగా ఈ పక్క అయిపోయింది కదరా, మంచిగా ఉందా?
అయిపోయింది సెట్.
బద్దలు ఉంటాయా? ఇట్లా ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి. ఇంకా మస్తు పని ఉన్నది ఇంకా. దాని
ఒక్క టాపర్ వేస్తే అయిపోతుంది.
ఆగుతుంది.
ఎందుకు ఆగదు?
ఓ, ఆగుతుంది రో.
ఆ,
కానీ మూలలు కొట్టాలి కదా.
ఏం కాదు.
ఉండండి. ఇంకా రెండు మూడు బద్దలు తేవాలి.